దాంట్లో డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి ఖచ్చితంగా మాదిగల పక్షాన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగల పక్షాన కోరుతున్నాం. అది డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి మంత్రిపై ఇవ్వాల్సిందే. మరి దానికోసం చలో ఢిల్లీ కార్యక్రమం కూడా దాదాపు 10,000 మందిని ప్రతినిధులను చలో ఢిల్లీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరి హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లడం కోసం ఒరిజినల్ మాదిగ నాకు 20 ఏళ్ళ నుంచి అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా మరి మాదిగ బిడ్డకు అవకాశం కల్పించాలని చెప్పి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు మరి 6 ఎమ్మెల్యేలు చదువుకున్న విద్యావంతుడు, చదువుకున్న నాయకుడు కాబట్టి ఆయనకు మంత్రి పదవిస్తే యావత్ తెలంగాణ మాదిగలకు కూడా న్యాయం చేసినట్లు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రెండో విషయం, ఇప్పుడు మా పిడమర్తి రవి గారు, మా వెంకటేష్ గౌడ్ అన్న, తర్వాత మాకు ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, మా కోలసీనన్న, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా మరి బలపరిచినట్టు, తెలంగాణ ఉద్యమం చేసినటువంటి నాయకులు వీళ్ళంతా తెలంగాణ ఉద్యమకారులు బలపరిచినట్టు, ఏకగ్రీవంగా తీర్మానం చేసినట్టు, మరి ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమానికి మాతో పాటు నాయకత్వం వహించిన మాతో పాటు సోదరుడు మరి అద్దంకి దయాకర్ గారికి కూడా ఖచ్చితంగా మంత్రి పదవి ఇయ్యాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. అంటే మా పార్టీని, మా ముఖ్యమంత్రి గారిని, మా హైకమాండ్ను మేము ఖచ్చితంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మా కాంగ్రెస్ పార్టీ ఇవాళ తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధమ్మ, దేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. దేశాన్ని రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసినటువంటి మా తెలంగాణ తల్లి మా సోనియా గాంధమ్మ ఇవాళ తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ ప్రజలను గౌరవించి ఇవాళ కేసీఆర్ చేసిన ఉద్యమం కాదు ఇది. దయచేసి మీడియా మిత్రులకు మేము చెప్తున్నాం. ఎందుకంటే కేసీఆర్ అనేవాడు 2001లో తెలంగాణ సెంటిమెంట్ మీద తెలంగాణ 4 కోట్ల ప్రజలను మభ్యపెట్టి మోసం చేయడం కోసం తెలంగాణ సెంటిమెంట్ మీద టీఆర్ఎస్ పార్టీని ఏర్పాటు చేసుకున్నాడు. ఇది వాస్తవం. 100కి 99% ఉన్నటువంటి ప్రజలు తెలంగాణ కోసం ఉద్యమం చేశారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాలు చేశారు. రెడ్లు తెలంగాణ కోసం ఉద్యమాలు చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం ఉద్యమం చేశారు. దాంట్లో కీలక పాత్ర వహించింది తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల తరపున పిడమర్తి రవి, రాజారామ యాదవ్. అదేవిధంగా తెలంగాణ ఉద్యోగుల సంఘాల తరఫున స్వామి గౌడ్, శ్రీనివాస్ గౌడ్, తెలంగాణ యావత్ కులాల సంఘాల ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలను, రెడ్లను అన్ని కులాలను ఏకం చేసి తెలంగాణ ప్రజా సంఘాలు చేసి తరఫున నేను కీలక పాత్ర వహించాను. అంటే ఇక్కడ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు దీనికి తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించారని చెప్తున్నా. కోసం ఇయ్యల్లో నేను కానీ, పిడమర్తి రవి కానీ, అటు రాజారామ యాదవ్ కానీ, మరి దయాకర్ లాంటి వాళ్ళు మేమందరం కూడా దీనికి నాయకత్వం వహించి తెలంగాణ ఉద్యమం చేశాం. ఇవాళ ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వెంకటేష్ గౌడ్ అనగవచ్చు, మరి కోలసిన్ అనగవచ్చు, మీరందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్నారు. ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ సోనియా గాంధీ అమ్మ మమ్మల్ని పిలిచారు. పిడమర్తి రవిని, గజ్జల కాంతంను, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలను అందరినీ కూడా సోనియా గాంధీ అమ్మ పిలిచారు. పిలిచి అనేక సార్లు ఈ విషయాలు మాట్లాడడం జరిగింది. తెలంగాణ ఇచ్చేటప్పుడు కేసీఆర్ లేడు, ఎంపీగా ఉన్నాడు. కానీ 2009 నుంచి 2014 దాకా ఏనాడు కూడా పార్లమెంట్లో కూర్చోలేనా. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నంటే రేపు తెలంగాణ ఆవిర్భావ దినం, తెలంగాణ ఏర్పడ్డ రోజు కాబట్టి తప్పక చెప్పవలసి వస్తుంది. ఏనాడు కూడా ఆయనకు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జెడ్పీటీసీలు రాజకీయ అధికారమే కావాలి తప్ప కేసీఆర్కు ఏనాడు కూడా తెలంగాణ రాష్ట్రం రావాలని లేకుండే. ఇప్పుడు ఇంతకుముందు మా రవి చెప్పాడు, ఏంది సావు నోట్ల తలను, సావు నోట్ల తల ఎక్కడ పెట్టిండో మాకు తెలియదు, సావు నోట్ల తల ఎక్కడ పెట్టిండో తెలియదు, అందరికీ తెలుసు. ఆ దీక్ష దొంగ దీక్ష, ఆ దీక్ష పట్టి ఇడ్లీలు తిని సాయంత్రం వడ తిని మళ్ళీ తెల్లారి జ్యూసులు లాగి నిమిసుకొచ్చి జ్యూసులు లాక్కుంటా గ్లూకోజులు పెట్టుకుంటున్నాడు. మరి అదే దీక్షను మాకు అర్థం కాలే. ఇవన్నీ అసలు రంగు మేము బయట పెడతాం ఖచ్చితంగా. తెలంగాణ ఉద్యమం నిజంగా తెలంగాణ ఉద్యమం చేసింది మేము, తెలంగాణలో కీలక పాత్ర వహించింది మేము. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం అన్ని పార్టీలను ఏకం చేసి ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను, ఆయా పార్టీని CPI, CPM, BJP, Congress, Telugu Desam, TRS party ఎమ్మెల్యేలందరినీ ఏకం చేసి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చింది ఆనాడు మేము. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసేదాకా కొట్లాడింది మేము. తెలంగాణ ఉన్నటువంటి అన్ని కులాలకు ప్రాతినిధ్యం ఉండాలని అన్ని కులాలను ఏకం చేసి తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడింది మేము.
ఆయన ఏమిటి కొట్లాడాడు కేసీఆర్? ఆయన పార్టీ బలోపేతం కోసం. బాగా గుర్తుపెట్టుకోండి, 2000 కోట్ల పార్టీ పెట్టి 2004లో ఎలక్షన్లకు పోయాడు, ఎమ్మెల్యేలు గెలిపించుకున్నారు, మంత్రులు అయ్యారు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో భాగస్వాములు అయ్యారు. అదేవిధంగా 2009లో ఎలక్షన్లు పోయారు, టీడీపీతో పొత్తు పెట్టుకున్నాడు. మళ్ళా 2014లో తెలంగాణ సెంటిమెంట్ ఉపయోగించుకున్నారు, అధికారంలోకి వచ్చాడు. తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేశాడు, తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం దోషించాడు. ఇది తెలంగాణ ప్రజల కోసం పనిచేసింది ఎక్కడనో ఒకసారి చెప్పాలి. ఏనాడన్నా 2014 నుంచి 2023 దాకా తెలంగాణ ఉద్యమకారులను ఏనాడన్నా పిలిచి మాట్లాడిండా? తెలంగాణ అమరవీరుల కుటుంబాలను ఏనాడన్నా కూర్చుండబెట్టి మాట్లాడిండా? 1200 మంది బిడ్డలు చనిపోతే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబ బిడ్డలు ఏనాడు కూడా పిలిచి, అమ్మా ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే మీ బిడ్డలు చనిపోతేనే నేను ముఖ్యమంత్రి అయ్యాను, తెలంగాణ ఉద్యమకారులంతా ఉద్యమం చేస్తేనే నేను ముఖ్యమంత్రి అయ్యాను అని ఏనాడన్నా తెలంగాణ ఉద్యమకారులతో మాట్లాడా? తెలంగాణ ఉద్యమకారులతో సమావేశం పెట్టాడా? ఇలా తెలంగాణ ఉద్యమం చేస్తే, ఇంతకుముందు మా వెంకటేశ్వర అన్నట్టు తెలంగాణ ఉద్యమం చేస్తే ఇవాళ లక్షల కోట్ల రూపాయలు ఇవాళ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని పెట్టాము. ఇవాళ తెలంగాణ కోసం ఆనాడు 2014లో 2009 నుంచి వెళ్ళి 14 దాకా మన ప్రేమర్తి రవి గారు ఎవరు కూడా పెళ్లి చేసుకోకుండా చదువులను వదిలేసి కూడా మరి తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేశారు. ఇవాళ బిజినెస్ వ్యాపారాలు ఏది కూడా చేసుకోకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మాకు చాలు, ఈ 4 కోట్ల ప్రజలు బాగుపడితే చాలు, తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్రం వస్తే ఈ తెలంగాణలో 100కి 99% ఉన్న ప్రజలకు మేలు జరుగుతుంది అని చెప్పి నమ్మి ఉద్యమాలు చేశాం, పోరాటాలు చేశాం, త్యాగాలు చేశాం. ఏమైంది? ఎవరి పాలైంది తెలంగాణ? ఎవరి జేబులు నిండింది తెలంగాణ? ఈ తెలంగాణలో 4 కోట్ల ప్రజల చెమటను, రక్తాన్ని పీల్చుకొని బతికినటువంటి కేసీఆర్ కుటుంబం ఎవరు బాగుపడ్డారు? ఇవాళ అమెరికాలో వ్యాపారాలు, అక్కడ అమెరికాలో వందల వేల ఎకరాలు కొనుక్కున్నాడు కేటీఆర్, దుబాయ్లో పెట్టుబడి పెట్టాడు, లండన్లో పెట్టుబడి పెట్టాడు. ఎక్కడిది ఇదంతా డబ్బు? ఈయన వేల కోట్లు లక్షల కోట్లు ఎక్కడి నుండి వచ్చారు? హైదరాబాద్ చుట్టూ 30,000 ఎకరాలు, ఇదంతా ఎక్కడి నుండి వచ్చాది? ఫామ్ హౌజులు ఎక్కడి నుండి వచ్చాయి? కేసీఆర్ కు, కేటీఆర్ కు, హరీష్ రావుకు ఎక్కడి నుండి వచ్చాయి ఇవన్నీ?
అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజల చెమటను, రక్తాన్ని పీల్చుకొని మొత్తం దోసేసి ఇవాళ ఇతర దేశాలు, ఇతర కంట్రీలలో కూడా పెట్టుబడులు పెట్టారు. ఇది వాస్తవం కాదా? ఎన్నడైనా తెలంగాణ ఉద్యమకారులు బాగుపడ్డారా? అమరుల కుటుంబాలను ఆదుకున్నాడా? తెలంగాణ ఉద్యమకారులను ఆదుకున్నాడా? కేసీఆర్ అడుగుతున్నా, ఇవాళ తెలంగాణ రాష్ట్రం రాకపోతే కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యేటోడేనా? కేటీఆర్ అంటోడు మంత్రి అయ్యేటోడేనా? హరీష్ రావు అనేటోడు మంత్రి అయ్యేటోడేనా? ఇవాళ లక్షల కోట్లు దోపిడీ జరిగేదేనా? ఉమ్మడి రాష్ట్రంలో కూడా జరగలే దోపిడీ, ఉమ్మడి రాష్ట్రంలో కూడా జరగలే దోపిడీ. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ కుటుంబం ఈ రాష్ట్రాన్ని మొత్తం దోషేశారు. తెలంగాణ ఉద్యమకారుల పాత్ర ఏంది తెలంగాణలో? తెలంగాణ ఉద్యమకారులను ఎంత నిర్లక్ష్యం చేశారు? తెలంగాణ ఉద్యమకారులను ఎంత నిర్లక్ష్యం చేసి వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం తెలంగాణ ప్రజలను ఉపయోగించుకున్నారు. తెలంగాణ ఉద్యమకారుల చరిత్ర ఏంది? ఆనాడు రాత్రి పగలు కష్టపడి తెలంగాణ కోసం ఉద్యమం చేస్తే ఈ తెలంగాణ నిజమైన తెలంగాణ ఉద్యమాలు చేసిన వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అయ్యారా? ఈ ప్రభుత్వంలో, ఆనాటి ప్రభుత్వంలో భాగస్వాములు అయ్యారా? కాలేదే. పోనీ అమరవీరుల కుటుంబాలు చనిపోయింది తెలంగాణ కోసం. శ్రీకాంతాచారి మొదలుకొని ఎంతో మంది అమరులయ్యారు. వాళ్ళ కుటుంబాల్లో ఎవరన్నా ప్రభుత్వంలో భాగస్వాములు అయ్యారా? లేదే. ఎవరి కష్టము, ఎవరి శ్రమ, ఎవరు అధికారంలో ఉన్నాడు ఇలా? అంటే 10 సంవత్సరాలు ఏ ఉద్యమకారులను, అమరవీరుల కుటుంబాలను పట్టించుకోలే. ఇయ్యలో ఎవరో ఎవరో నట నాకు అర్థం కాలే. తెలంగాణ ఉద్యమకారులు దయచేసి ఎవరైనా నిజమైన ఉద్యమకారులను ఏ ప్రభుత్వం అయినా గమనించవలసిన అవసరం ఉంది. నిజమైన ఉద్యమకారులు ఎవరు? ఇయ్యలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మా కోదండరాం ఒక్కరిని మాత్రం ఎమ్మెల్సీ చేశారు. ఇయ్యలో మా దయాకర్ మాత్రం రెండోది ఎమ్మెల్సీ చేశారు. ఇక ఉద్యమకారులు ఎవరు లేరు. ఎవరు పేర్లు చెప్పినా తెలంగాణ సమాజానికి తెలుసు, తెలంగాణ ప్రజలకు తెలుసు. ఒకవేళ సాటి మార్గానే చెప్పుకున్నా ఎవరు తెలంగాణ ఉద్యమం చేశాడో, ఎవరు తెలంగాణ కోసం కొట్లాడాడో తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఇవాళ తెలంగాణ ఉద్యమం చేసిన నాయకులను, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన నాయకులను ఇవాళ అన్ని పార్టీలను ఏకం చేసి అన్ని పార్టీలతో చర్చలు జరిపి ఇవాళ తెలంగాణ రాష్ట్రం కోసం దాదాపు 80 రోజులు జైల్లో ఉన్న రాజారాం అంది, పిడమర్తి రవి ఏంది, మరి అట్లాంటి విద్యార్థులు యువకులందరూ కూడా జైల్లో ఉన్నారు కదా, మరి వాళ్ళ గురించి కనీస ప్రస్తావన ఏమైంది? ఎవరు చేశారు తెలంగాణ ఉద్యమం? ఎవరు చేశారు త్యాగాలు? త్యాగాలు చేసిన వాళ్ళ గురించి ఎందుకు మర్చిపోయారు? ఏ ప్రభుత్వం మర్చిపోయిన చరిత్ర ఉండదు, ఎందుకంటే బాగుండదు. తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఇవాళ ఎందుకు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టామంటే వాస్తవ విషయాలు రావాలి, వాస్తవ విషయాలు తెలంగాణ ప్రజలకు తెలియాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారా? తెలంగాణ ఉద్యమకారులు సంతోషంగా ఉన్నారా? అమరవీరుల కుటుంబాలు సంతోషంగా ఉన్నాయా? మరి లేవే. అందుకోసము మేము అడుగుతున్నాం, అయ్యా ఇక్కడ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో కీలక భూమికి పోయి పోషించాం, తెలంగాణ ఉద్యమాన్ని చేశాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదాకా ఢిల్లీలో పడుకున్నాం. కేసీఆర్ ఏం చేసిండు? తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుందని సంవత్సరం నుంచి ముట్టుకుంటే అక్కడ క్యాబినెట్ ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ సమావేశం పెట్టి తెలంగాణ ఇస్తామని నిర్ణయం సోనియా గాంధమ్మ గారి నాయకత్వంలో, సోనియా గాంధమ్మ గారి సహకారంతో అక్కడ క్యాబినెట్ ఆమోదం పొందింది. సప్పులు లేదు. ఢిల్లీలో పార్లమెంట్లో బిల్లు పెడతారంటే హైదరాబాద్లో మంచిగా ఇంట్లో తాక్కుంటా తినుకుంటా కూర్చున్నాడు కేసీఆర్. ఢిల్లీలో పార్లమెంట్లో బిల్లు పెట్టేటప్పుడు ఇంట్లో అక్కడ ఎంపీ క్వార్టర్స్ లో ఆయనకి ఇచ్చినట్టు ఎంపీ క్వార్టర్స్ లో కూర్చుండి తాక్కుంటున్నాడు తప్ప పార్లమెంట్ పోలే. మరి అలాంటోడు తెలంగాణ తీసుకొచ్చిందంటే ఎవడవే నమ్మేటోడు? అంటే ముఖ్యమంత్రిగా అధికారం ఉన్నది కాబట్టి నేను తెలంగాణ తీసుకొచ్చినా అని తెలంగాణ మొత్తం ప్రచారం చేసుకున్నాడు. తెలంగాణ పార్లమెంట్ లో బిల్లు పెట్టేటప్పుడు నేను, పిడమర్తి రవి, కోదండరామ్ గారు, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు అందరము ఏపీ భవన్ లో కూర్చున్నాం. 14 రోజులు ఆన్నే కూర్చున్నాం.
లాస్ట్కి వచ్చింది.
నిద్ర లేకుండా ఎప్పుడు బిల్లు పెడతారో అని చూసుకుంటుంటే ఈయన 4 రోజుల ముందు ఢిల్లీకి వచ్చి ఢిల్లీలో ఎంపీ క్వార్టర్స్ కూర్చుండి మంచిగా తాక్కుంటా ఎంజాయ్ చేసుకుంటున్నాడు తప్ప పార్లమెంట్ లో మరి ఏం జరుగుతుందో, పార్లమెంట్ లో బిల్లు ఎట్లా పెడుతున్నారో చూద్దామని కూడా పోలేదు. ఈయన అప్పుడు ఎంపీగా ఉన్నాడు. ఈయన నా తెలంగాణ తీసుకొచ్చింది.
ఇది కూడా లాస్ట్కి వచ్చింది.
ఈ తెలంగాణ ప్రజలు మోసం చేయడం కోసం, దగా చేయడం కోసం, తెలంగాణ ప్రజలు మభ్యపెట్టడం కోసం మేము తెలంగాణ కోసం ఉద్యమం ఎక్కడరా ఉద్యమం చేసింది? ఏ జైలుకు పోయావు? ఎంతమంది ఎక్కారు నీ ఇంట్లో? దానికి జవాబు ఉండదు వాళ్ళ దగ్గర. ఎందుకంటే వాస్తవాలు తెలంగాణ ప్రజలు తెలియాలి. మేము తెలంగాణ కోసం నిజమైన ఉద్యమం చేసిన వాళ్ళం ఎక్కడున్నామో.
తెలంగాణ కోసం ఏర్పాటు జరుగుతుంది అని అంటే రాత్రి మగలు నిద్రపోకుండా చూసుకుంటున్నాం. ఎప్పుడు బిల్లు పెడతారో, ఎప్పుడు తెలంగాణ ఏర్పాటు జరుగుతుందో అని ఢిల్లీలో కాచుకొని కూర్చున్నాం. అంటే ఇవాళ తెలంగాణ కోసం, తెలంగాణలో పాత్ర లేకుండా, పార్లమెంట్ పోకుండా నేను తెలంగాణ తెచ్చిందంటే ఎవడరా నమ్మేటోడు? అందుకోసమనే వాస్తవాలు బయటికి రావాలి. వాస్తవాలు గ్రామాల్లో, మండలాల్లో, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్న ప్రజలకు తెలియాలి. ఇవాళ ఏంటి, నేనేమంటున్నంటే మా సోనియా గాంధీ అమ్మ ఇచ్చింది. జీవిత కాలం అంతా 4 కోట్ల మంది ప్రజలు మర్చిపోరు. సోనియా గాంధీ అమ్మకు అండగా ఉంటారు తెలంగాణలో. తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా సోనియా గాంధీ అమ్మకు, రాహుల్ గాంధీకి అండగా ఉంటారు అని చెప్తున్నా. ఎందుకంటే తెలంగాణ ఇచ్చింది. ఒకవేళ ఆ తల్లి గిట్ట తెలంగాణ ఇవ్వకపోతే, సోనియా గాంధీ అమ్మ తెలంగాణ ఇవ్వకపోతే కేసీఆర్ అంటోడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాకపోతుండే, కేటీఆర్ అంటోడు ఈ రాష్ట్రానికి మంత్రి కాకపోతుండే, హరీష్ రావు అంటోడు ఈ రాష్ట్రానికి మంత్రి కాకపోతుండే. అది గుర్తుపెట్టుకోవాలి. మా తల్లి సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. అది గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ ఇవాళ తెల్లారు లేస్తే ఆమె పాదాలకు నమస్కారం చేసినాక వాడు భోజనం చెయ్యాలి. నీతి మర్చిపోకూడదు. సోనియా గాంధమ్మ ఈ రాష్ట్రాన్ని ఇచ్చాది కాబట్టి ఆమె రుణము ఏనాటికి కూడా తీర్చుకోలేదు. అందుకోసమే సోనియా గాంధమ్మకు, రాహుల్ గాంధీ గారికి ఈ 4 కోట్ల మంది రుణపడి ఉంటారు, వాళ్ళకు అండగా ఉంటారు, వాళ్ళకు వెన్నంటుంటారు, వాళ్ళకు మద్దతుగా ఉంటారు తెలంగాణ ప్రజలంతా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ మేము కూడా ఒక రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం. తెలంగాణ ఇచ్చిన తల్లి మమ్మల్ని కూడా గుర్తు చేసుకుంటున్నా, మేము కూడా అమ్మగారికి రిక్వెస్ట్ చేస్తాం. ఖచ్చితంగా ఢిల్లీ పోతాం. ఉద్యమకారులమంతా చలో ఢిల్లీ కార్యక్రమం పెడతాం. ఎందుకంటే అమ్మగారు తెలంగాణ ఇచ్చిన తల్లి, మాకు ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యం కావాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తాం. మా తల్లిని, మా కాంగ్రెస్ అధ్యక్ష, మా కాంగ్రెస్ నాయకురాలను, తెలంగాణ ఇచ్చిన తల్లిని, తెలంగాణ ఇచ్చింది తల్లి. మేము తెలంగాణ ఉద్యమం చేశాం, పోరాటాలు చేశాం, మమ్మల్ని పిలిచాది, గౌరవించాది, తెలంగాణ ఇచ్చాది.
కేసీఆర్ అంటే మోసం చేశాడు తెలంగాణ ఉద్యమకారులందరినీ. దయచేసి మా ముఖ్యమంత్రి గారిని కూడా, మా గౌరవనీయులు పెద్దలు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అయ్యా, మేము అసలైన తెలంగాణ ఉద్యమకారులు, ఉద్యమకారులకు న్యాయం చేయవలసిన బాధ్యత ఒక తండ్రిగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. కాబట్టి ఆయన ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారులను ఉద్యమం చేస్తేనే తెలంగాణ వచ్చింది, తెలంగాణ వస్తేనే మరి అందరూ కూడా ముఖ్యమంత్రులు అయ్యారు. దయచేసి అది గమనించాలని చెప్తున్నాను. అందుకోసమే ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాలు చేశారు కాబట్టి తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేసిన వాళ్ళను ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయాలని చెప్పి మేము అడుగుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇలా తెలంగాణ ఉద్యమం చేసినటువంటి మరి ఇలా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఖచ్చితంగా ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయాలి అందరినీ, తెలంగాణ ఉద్యమం చేసిన వాళ్ళు. అదేవిధంగా మా దయాకరు మాతో ఉద్యమం చేశాడు, మా తోటి ఉద్యమకారుడు కాబట్టి ఆయనకు అవకాశం ఉంది, ఎమ్మెల్సీ ఉన్నాడు కాబట్టి ఆయనకు మంత్రి పదవి ఇస్తే తప్పేంటి? అద్దంకి దయాకరుకు ఆయన ఉద్యమం చేశాడు, పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆయనకు మంత్రి పదవి ఇస్తే తప్పేంటి? మంత్రి పదవి ఇవ్వాలని కోరుతున్నాం. ఎందుకంటే ఉద్యమకారులు ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయండి. ఇవాళ నామినేటెడ్ పోస్టుల్లో కూడా అందరికీ ప్రాతినిధ్యం కల్పించండి ఉద్యమ నాయకులకు. అది మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం, మా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాం, మా హైకమాండ్ను కోరుకుంటున్నాం. అందుకోసమే అమ్మగారి దృష్టికి ఈ విషయాలన్నీ తీసుకెళ్ళాలి. కాబట్టి మేము ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే ఇది మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఉద్యమకాలను గౌరవిస్తారని అనుకుంటున్నాం. ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తాం. అదేవిధంగా ఒక మాదిగ బిడ్డను, మాదిగలకు నష్టం జరుగుతుంది, మాదిగలకు అన్యాయం జరిగింది, 20 ఏళ్ళ నుంచి అన్యాయం జరుగుతూనే ఉన్నది. కాబట్టి మాదిగ బిడ్డకు కూడా, చదువుకున్న బిడ్డకు, ఒక చదువుకున్న మరి ఈ జాతి పట్ల చిత్తశుద్ధితో ఉన్న బిడ్డకు, అది డాక్టర్ కవ్వంపల్లి గారికి, సత్యనారాయణ గారికి కూడా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ యావత్తు మాదిగల అభిప్రాయం, నేను ఒక్కరి అభిప్రాయం కాదు. ఎందుకంటే ఈ విషయాలన్నీ మీకు ఎందుకు పెడుతున్నామంటే ఎవరికైతే సామాజిక న్యాయం జరగలేదో అందరికీ కూడా సామాజిక న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఇవాళ మొన్న 5 ఎమ్మెల్యేలు కూడా ఢిల్లీకి పోయారు. కాబట్టి ఆ విషయాలన్నీ కూడా మాట్లాడుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలి. రెండవది, ఏదో పేరు అంటుండ్రు, ఈ మీడియాలో చూస్తున్నా, నిన్ననో మొన్ననో మొత్తం పేర్లు అంటున్నది. ఏం పేరు అంటారు? వివేక్ ఏదో మంత్రి పదవి ఇస్తారు, నాది మాకు తెలియదు. ముగ్గురు మంత్రి పదవులు ఉన్న ముగ్గురు ఉన్నారా ఇంట్లో? దయచేసి హైకమాండ్ కూడా గమనించాలి. మా ముఖ్యమంత్రి గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నాడు, గుడిసెల వెంకటస్వామి గారు. ఆయన 60-70 ఏళ్ల క్రితం ఎమ్మెల్యే, రెండుసార్లు ఎమ్మెల్యే, 4 సార్లు ఎంపీ, కేంద్ర మంత్రి మా వెంకటస్వామి కాక. ఆ తర్వాత వివేక్ వచ్చిండు. వివేక్ ఒకసారి ఎంపీ అయిండు. ఎంపీ అయ్యి మళ్ళీ ఏం చేసిండు? మళ్ళీ ఏదో టీఆర్ఎస్ పార్టీకి పోయిండు 5 ఏళ్ళు. మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ నుంచి మళ్ళీ బీజేపీకి పోయిండు. మళ్ళీ 10 రోజుల ముందు కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు. ఆయన ఇంట్లో ముగ్గురు, అంబేద్కర్ గారు పెట్టిన రిజర్వేషన్లో ముగ్గురు. అయ్యా ఈ రాష్ట్రంలో ఒక వివేక్ కుటుంబమే తప్ప ఆ రిజర్వేషన్ ఉపయోగించుకునేది మరి దళితులైతే ఎవరు ఉపయోగించుకుంటలేరు. అయ్యా వాళ్ళ ఇంట్లోనే ముగ్గురు, ఇద్దరు అన్నదమ్ములు ఎమ్మెల్యేలు, ఎంపీ కొడుకు. ఇప్పుడు మళ్ళా మంత్రి పదవి కావాలట. ఆయన ఒక్కడే ఉన్నాడా మాల? ఆయన ఒక్కడే ఉన్నాడా? మరి ఆయన నిజంగానే అంతకుముందు మాలల మీటింగ్ పెట్టాడు, రాష్ట్ర వ్యాప్తంగా మాలలకు అన్యాయం జరుగుతుందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో మాలల మీటింగ్ పెట్టాడు. రాష్ట్రం హైదరాబాద్లో పెరడు గ్రామంలో భారీ బహిరంగ సభ పెట్టాడు మాలలని. మరి ఏమైనా నీకు నీతి నిజాయితీ ఉంటే ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ ఎందుకే ఇంకో ఎమ్మెల్యే మాలని చేయొచ్చు కదా, ఇంకో ఎంపీని మాదిగని చేయొచ్చు కదా. నువ్వు ఒక్క ఎమ్మెల్యే ఉంటే కాదు కదా నీ కుటుంబంలో మొత్తం రిజర్వేషన్లు ఉన్నాయన్నీ నువ్వే ఉపయోగించుకుంటే మరి ఇక్కడ రాష్ట్రంలో మాదిగల పరిస్థితి మాలల పరిస్థితి అని అడుగుతున్నాను. మాలల పరిస్థితి మాదిగల పరిస్థితి అని అడుగుతున్నా. ఈ అంబేద్కర్ గారు పెట్టిన రిజర్వేషన్ అంతా కూడా ఎస్సీలకు వచ్చే రిజర్వేషన్ నీ కుటుంబమే ఉపయోగించుకుంటే ఈ మాలల పరిస్థితి మాదిగల పరిస్థితి అని అడుగుతున్నా. నీకు నిజంగానే మాలల మీద ప్రేమ ఉన్నది కదా, మరి ఇంకో మాలని ఎందుకు ఎమ్మెల్యే చేయలేదయ్యా నువ్వు? మీ ఇంట్లోనే ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీ ఉన్నాడు. నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే మాలల మీద ప్రేమే ఉంటే ఇంకో మాలని ఎంపీ ఎందుకు చేయలేదయ్యా? నీ కొడుకుని ఎంపీ ఎందుకు చేసినావని అడుగుతున్నా నేను. అంటే ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండగా ఒక ఎంపీ ఉండగా మళ్ళీ మంత్రి పదవి కావాలట. ఇదేం పద్ధతే నాకు అర్థం కాలే. నీకు నిజంగానే ప్రేమ ఉంటే మాలల మీద ఇంకో మాలకు మంత్రి పదవి ఇప్పి, ఇగో ఈ మాలకి ఇయ్యండి మంత్రి పదవి అని చెప్పాలి. చెప్పవు నువ్వు. గుర్తుపట్టుకున్నాడు మొత్తం ఈ అంబేద్కర్ గారు పెట్టిన రిజర్వేషన్ అంతా ఆయన ఇంటికే. ఇక ఇంకో మాలోడు బాగుపడొద్దు, ఇంకో మాదిగ బాగుపడొద్దు, ఇదేం పద్ధతే బాబు? కాబట్టి దయచేసి మా హైకమాండ్ కోరుకుంటున్నా, అందరికీ సామాజిక న్యాయం జరగాలి. మాలలకు కూడా సామాజిక న్యాయం జరగాలి, మాదిగలకు సామాజిక న్యాయం జరగాలి. ఒకవేళ అదే మాది కోటలు మాల కోటలు గిట్ట ఇచ్చేటుంటే ఇవాళ ఉద్యమకారునిగా, ఒక బలమైన నాయకునిగా అద్దంకి దయాకర్కి అది మాలనే కదా. ఈ ముగ్గురు ఇద్దరు ఎమ్మెల్యేలు ఎంపీ ఉన్నారు, అదే కుటుంబానికి మంత్రి పదవి ఎందుకు? ఈ రాష్ట్రంలో మాలలు మాదిగలు తెలంగాణ ఉద్యమకారులు సంతోషపడతారు, అద్దంకి దయాకర్కి చేయమని అంటున్నాం మేము. ఇవాళ అంటున్నాం, కోరుతున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, బతిమలాడుకుంటున్నాం, రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయమని అంటున్నాం. అందుకోసమని దయచేసి ఇది ఎంత మా తీర్మానం. ఇవాళ ఒక మాదిగ బిడ్డకు మంత్రి పదవి, ఒక ఉద్యమకారుడికి మంత్రి పదవి. మాదిగ బిడ్డ కంటే 20 ఏళ్ళ నుంచి మంత్రి పదవి లేదు ఈ ప్రభుత్వంలో. ఇవాళ మా వాళ్ళకు జర లెక్కలు కొద్దిగా కింది మీద మాట్లాడతారు. రాష్ట్రంలో మాదిగలు ఇప్పుడున్నటువంటి 25 జనాభా లెక్కల ప్రకారం 65 నుంచి 70 లక్షల మంది ఉన్నారు మాదిగలు. ఈ మా వాళ్ళ కొద్దిగా అటు ఇటు తెలియక ఏది పడితే అదే మాట్లాడుతుంటారు కదా, నాకు తెలియదు. కానీ నాకు తెచ్చిన మొత్తం రిపోర్ట్ అంతా మొత్తం రాష్ట్రంలో మాదిగలు 65 నుంచి 70 లక్షల మంది ఉంటారు, మాలలు 20 లక్షల మంది ఉంటారు, 20 నుంచి 25 లక్షల మంది. నేను ఆ లెక్కలకు పోతలేను. నేను ఉద్యమకారుని కోటలోనే అద్దంకి దయాకర్ గారికి మంత్రి పదవి ఇవ్వమని అంటున్నాను. బలమైన సామాజిక వర్గం, ఒక మాల బిడ్డ, ఒక ఉద్యమకారుడు, మాలల మాదిగలకు ఆమోదయోగ్యుడైనటువంటి వాడు ఇవ్వండి. ఉద్యమ కోటలు ఉద్యమం చేసిండు కదా తెలంగాణ ఉద్యమ కోటలు. మేమందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారులందరూ కూడా సంతోషపడతారు కదా. అందుకోసమని దయచేసి రెండు డిమాండ్లు అయితే మేము మా ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి, ఒక మాదిగ బిడ్డను మంత్రిగా వేయాలి, ఒక తెలంగాణ ఉద్యమ కోటలో దయాకర్ గారిని మంత్రి చేయాలి, మాదిగ కోటలో మాదిగ సామాజిక వర్గానికి ఒక మంత్రి పదవి ఇవ్వాలి. ఇది మా డిమాండ్, మా రిక్వెస్ట్. హైకమాండ్కు మేము తెలియజేస్తున్నాం. దయచేసి మళ్ళీ మీడియా అటు ఇటు మళ్ళీ పెట్టారు. దయచేసి ఇది రిక్వెస్ట్. మా ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాం, మా హైకమాండ్ను కోరుకుంటున్నాం. అదేవిధంగా ఉద్యమకారులందరినీ కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయాలని కోరుకుంటున్నాం. నిజమైన ఉద్యమకారులను గుర్తించాలని కోరుకుంటున్నాం.
అందుకోసమని ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం ఇందుకోసం పెట్టాం. దయచేసి మరి ఇది రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి, మా ముఖ్యమంత్రి గారు కూడా గమనించాలి, మా హైకమాండ్ కూడా పూర్తి గమనించాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. దయచేసి ఇది మేమైతే ఏనాటికి మర్చిపోము. మా సోనియా గాంధీ తల్లిని యావత్తు 4 కోట్ల ప్రజలు ఎవరు మర్చిపోరు. ఒక కేసీఆర్ కుటుంబం తప్ప, ఒక కేసీఆర్ కుటుంబం తప్ప 4 కోట్ల మంది ప్రజలు మా సోనియా గాంధీ తల్లిని మర్చిపోము. తెలంగాణ తల్లి, అసలైన తెలంగాణ తల్లి ఎవరే? తెలంగాణ ఇచ్చిన తల్లి ఎవరు? సోనియా గాంధీ గారు. మరి తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారిని ఎప్పుడు కూడా ఈ తెలంగాణ ప్రజలు మర్చిపోరు. అమ్మగారికి అండగా ఉంటారు. అమ్మగారిని ఖచ్చితంగా అమ్మగారు వెన్నంటుంటారు. రాహుల్ గాంధీ గారికి వెన్నంటుంటారు. ఈ దేశ ప్రధానమంత్రిగా తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా ఏకగ్రీవంగా రాహుల్ గాంధీ గారికి మద్దతు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉద్యమకారులందరికీ కూడా తెలంగాణ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.